నమస్తే, welcome to gold rain screens. Vishnumurthy యొక్క దశావతారాల్లో రెండవ అవతారం కూర్మావతారం. దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదిస్తున్నప్పుడు మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగించారు. ఆ పర్వతం పాలసముద్రంలో మునిగిపోతూ ఉంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో అవతరించి ఆ బరువును తన వీపున మోస్తాడు. ప్రస్తుతం జగన్నాథుని రథోత్సవాలు జరుగుతున్న సందర్భంగా అనకాపల్లి జిల్లా చోడవరంలో ఉన్న శ్రీ కేశవస్వామి దేవాలయంలో ఉపాలయంగా ఉన్న జగన్నాథ స్వామి ఆలయంలో జగన్నాథుణ్ణి దశావతారాల్లో అలంకరిస్తున్నారు ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శనం సీతారామాచార్యుల వారు. ఈరోజు రెండవ అవతారమైన కూర్మావతారంలో స్వామి అలంకరణ మీరే చూసి తరించండి. జై జగన్నాథ.